salla charu చేస్తున్నా, ఎండాకాలం కదా, కడుపులో చల్లగా ఉంటుంది. ఇట్లనే చేసుకోండి మీరు కూడా. పెరుగు చల్ల చేసుకోవాలి. ఒక కటారుడు పెరుగు ఈ చెంబులు వేసుకోవాలి. ఒక చెంబెడు నీళ్ళు పోసుకోవాలి. ఒక చెంచాల సగం ఉప్పు వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇక చల్ల ఇక గిట్లా గిలకొట్టుకోవాలి. పెరుగంతా మంచిగా అవుతుంది. చల్ల చేసుడు అయింది. ఇక పోసి పెట్టుకుందాం. చల్ల ఇక గిట్లా చేసుకోవాలి, నురుగులు వచ్చేటట్టు. ఒక పావు నూనె పోసుకోవాలి. ఒక చెంచా జీలకర్ర వేసుకోవాలి. ఒక చెంచా ఆవాలు వేసుకోవాలి. ఒక 8 మిరపకాయలు వేసుకోవాలి, ఎండు మిరపకాయలు. ఒక 2 పచ్చిమిరపకాయలు చిన్న కడి చేసి వేసుకోవాలి. ఎల్లిపాయలు వేసుకోవాలి ఒక 4 అక్క ముక్క దంచుకొని. కళ్యామాకు వేసుకోవాలి ఒక 4 రెమ్మలు. ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి.
పోసు మంచిగా గోలింది. ఇక సల్ల పోసుకోవాలి పోసులా. సల్ల పోసులో పోసుకున్నాక ఇక ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఒక ఉల్లిగడ్డ చిన్నగా కోసుకొని వేసుకోవాలి. దించుకోవాలి. ఇట్నే చేసుకోరి salla charu. ఎండాకాలం కడుపులో చల్లగా ఉంటుంది. నా చారు నచ్చినట్టుంటే నాకు సపోర్ట్ చేయండి.